హాయ్ అండి అందరికీ. కొర్లగుంట అంగడికి అయితే వచ్చామన్నమాట నేను మా వారు. అయితే యాక్చువల్లీ ఏంటంటే వాకింగ్కి అయితే వెళ్ళేసి వచ్చామన్నమాట. ఇంకైతే అక్క వాళ్ళ ఇంటికి వస్తే ఇంకా అక్క అయితే అంగడికి వెళ్ళేసిరా అనింది. కానీ నేను మా వారు అయితే అలా అంగడికి వెళ్ళేసి కావాల్సిన వస్తువు అయితే ఇలా తీసుకొని ఇలా వచ్చేసాను అనమాట. అక్క అయితే ఎగ్ కర్రీ చేస్తా అనింది. సో అందుకని ఇలా తెచ్చిపెట్టాను అనమాట. కాసేపు అయితే ఇంకా మా వారు మా అక్క అందరం కూర్చొని కబుర్లు మాట్లాడుకున్నాం అనమాట. ఈరోజు సండే కదండి. సో సండే కదా, చర్చికి అయితే వెళ్ళేసి వచ్చాము. మా ఆఫ్టర్నూన్ అయితే చికెన్ చేశాను అనమాట. చర్చికి అయితే హ్యాపీగా చర్చి వాళ్ళందరూ కూడా హ్యాపీగా తిన్నారనమాట. చికెన్ గ్రేవీ అలా చేశాను కదా, పెట్టాను కదా వీడియో మీకు. సో ఇంకా అయితే అక్క అయితే ఇలా దోశలు పోస్తూ ఉందనమాట. సో నాకు నా వీడియో చూసిన వాళ్ళందరూ చెప్తారనమాట, ఎప్పుడు అక్క వాళ్ళ ఇంటికైనా అనేసి. అక్కైనా అమ్మైనా అక్కే కదండి. సో ఇంకా అందుకని టైం ఉన్నప్పుడంతా అక్క వాళ్ళ ఇంటికి ఇలా వచ్చేస్తాను అనమాట. టైం కుదిరిందంటే ఇంకా అక్క కూడా అసలు నన్ను వదిలిపెట్టదనమాట. తనకు కూడా రావాలనే అనిపిస్తుంది అనమాట. నేను వస్తూ ఉంటే చాలా ఇష్టం అనమాట. ఇంకా ఇలా మాకు ఏదో ఒకటి చేసి పెడుతూ ఉంటుందన్నమాట. మేమైతే హ్యాపీగా తినేస్తామండి. సో ఇలా అక్క దొరకాలంటే చాలా అదృష్టం చేసుకోండాలి కదండి. ఆ విషయంలో అయితే నేను నిజంగా అదృష్టం చేసుకున్నాను అనమాట. సో అదనమాట అండి, ఇవాళ అయితే సండే మేము ఇలా అయితే ఎంజాయ్ చేస్తామన్నమాట. ఓకే అందరికీ.